హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఆలోచనలే మన జీవితం. ఏ విధంగా అంటే చూడండి, మనం చిన్నప్పటి నుండి జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుందాం. అంటే మనము చిన్నప్పుడు ఎలా ఉండాలనుకున్నాం, మనం ఏది కావాలంటే అది మనం పేరెంట్స్ మనకి ఎలా ఇచ్చారు, ఎంత ఎంత కష్టపడి ఏ విధంగా సాధించి ఇచ్చారు అనేది ఒకటి. తర్వాత మనం చదువుకునేటప్పుడు మనకి ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టమో ఆ ఇష్టం ఉన్న సబ్జెక్ట్ని మనం ఎక్కువగా చదువుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మనకు నచ్చిన వ్యక్తి నుంచి చేసుకోవాలనుకోవడం, నచ్చిన వ్యక్తితోనే నాకు అన్నీ అని ఫీల్ అవ్వడం. ఆ ఫీల్ అవ్వడం వల్ల కూడా అది 200% జరిగిపోతుంది. అంటే మనం ఏది ఎక్కువగా ఫీల్ అవుతామో, అంటే ఎమోషనల్గా అంటే భావం చెందుతామో అదే బయట ప్రపంచంలో జరుగుతుంది. మా బాబుకి ఏమన్నా అవుతుందేమో, మా పాపకి ఏమన్నా అవుతుందేమో అని అనుకుంటూ మనం అనుక్షణం భయపడుకుంటూ ఉన్నామనుకోండి, నిజంగానే ఏదో జరుగుతుంది. ఏమీ కాదు, నేను సంతోషంగా ఉంటాను. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ నేను నా పిల్లలు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటూ రోజు ఒక 21 టైమ్స్ చూడండి, మీకు జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. రెండవది, మీరు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసేటప్పుడు పాజిటివ్ ఎఫర్మేషన్ పెట్టుకోండి. ఏదైనా ఏంటిది, ఏదైనా ఆర్థికంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను అనుకోవడం కానీ, లేదంటే నేను అన్ని విధాలా హ్యాపీగా ఉన్నాను, లేదా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకోవడం, ఏది దేనికి సంబంధించిందైనా మీరు మంచి ఎఫర్మేషన్ పెట్టుకోండి. తర్వాత అన్నం తినేటప్పుడు కూడా మనం అన్నం తినేటప్పుడు మన శరీరం మీద వాటర్ ఉన్నప్పుడు సబ్కాన్షియస్ మైండ్ ఓపెన్ అవుతుంది. ఆ యొక్క పొరలు పొరల్లో అంటే సబ్కాన్షియస్ మైండ్లో చాలా లేయర్స్ ఉంటాయండి. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఇట్లా లేయర్స్ ఉంటాయి. ఆ లేయర్స్ లోపల మన నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. చూడండి, చిన్నప్పటి నుండి మనకి ఎవరైనా మంచి చేసింది గుర్తుండదు ఎక్కువగా, కానీ చెడు చేసిన వాటిని మనం ఎక్కువగా మన సబ్కాన్షియస్ మైండ్లో గుర్తుపెట్టుకుంటాం. అదే అంటే నెగిటివ్ని మనం తొందరగా అట్రాక్ట్ చేస్తాం. కాబట్టి మన ఆలోచనలే మన జీవితం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. నేను ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. ఎవరితోని మాట్లాడినా, మీరు ఏ విధంగా మాట్లాడినా, మీ హస్బెండ్ కానీ, మీ పిల్లలు కానీ, బయట వాళ్ళు కానీ, ఎలాంటి సిచ్యువేషన్తో మీరు మాట్లాడినా 3 సెకండ్లు 1 2 3 అనుకొని మాట్లాడండి. ఈ 3 సెకండ్లలో మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు మంచి ఫలితాలను, అంటే మీరు ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదు అనే సందేశాన్ని మీకు ఇస్తుంది. చూడండి ఎంత అద్భుతం, అంటే ఎంత తొందరగా మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుందో చూడండి. కాబట్టి మీరు ఏం చేయాలి, మన ఆలోచనలు మన జీవితం కాబట్టి మనం ఎక్కువగా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయాలి. ఈ పాజిటివ్గా ఉండాలంటే ఒకటే మార్గం, ధ్యానం లేదా హోపోనోపోనో. ఏదైనా ధ్యానంతోనే అన్నీ సాధ్యమవుతాయండి. చూడండి, మనం ధ్యానం చేస్తూ చేస్తూ ఉన్న కొలది మనకు రిజల్ట్స్ వస్తాయి. కానీ నేను ఇవాళ ఒక 1 వీక్ చేసి మళ్ళీ నేను మా వాళ్ళందరూ ధ్యానంలోకి వస్తలేరు, నా ఆర్థిక సమస్యలు తీరుతలేవంటే కాదు. కొంతమంది కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు, కొంతమందికి నెలలు పట్టొచ్చు, కొంతమందికి రోజులలోనే సమస్య పోవచ్చు సమస్యలు. కాబట్టి ధ్యానం అనేది చాలా అద్భుతమైన శక్తి. నోటి మాట నుదుటి రాత అని గుర్తుపెట్టుకొని మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. కస్టమర్స్ రావడం లేదనుకోకుండా కస్టమర్స్ వస్తున్నారని అనుకోండి, అప్పులు బాగున్నాయి అనుకోకుండా నేను ఆర్థికంగా చాలా సంతోషంగా ఉన్నానని అనుకోండి, నాకు డబ్బు వస్తూనే ఉందని అనుకోండి. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మా యొక్క ఫ్రీ clasesకి join అవ్వండి. ఫ్రీ క్లాసెస్ అండి. టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ లింకు డిస్క్రిప్షన్లో పెడతానండి. వీలైన వాళ్ళందరూ join అయ్యి మా యొక్క క్లాసులకు అటెండ్ అయ్యి మీ జీవితాలను అద్భుతంగా మార్చుకోండి. Thank you అండి.